ఎల్బీనగర్లోని ఆగాపే బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో శనివారం నాడు ఉజ్జీవ కూడిక ఎంతో ఘనంగా జరిగింది. ఈ కూడికకు ముఖ్య ప్రసంగికులుగా రెవరెండ్ బి డేవిడ్ జాపనయ్య చక్కటి ఉపమానాలతో ఉజ్జీవ కూడిక సభను ఎంతో ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా చర్చి నిర్వాహకులు మాట్లాడుతూ ఆదివారం నాడు ఆగాపే బాప్టిస్ట్ చర్చ్ ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఉదయం పది గంటల నుండి ప్రారంభమవుతాయని అన్నారు. ఇందులో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ ఉంటుందని అన్నారు. అనంతరం సంఘ ఆరాధన ఉంటుందని పేర్కొన్నారు. తదనంతరము ప్రేమ విందు ఉంటుందని పేర్కొన్నారు. కావున దైవ సేవకులు, దైవజనులు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ప్రెసిడెంట్ ఈవా ఆనందం, సంఘ కాపరి Reverend Doctor Benjamin, secretary B Srinivas, gospel incharge Reverend N Johnson, సంఘ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.